ఎక్కడికైనా పెళ్లికి, ఫంక్షన్కు, ఇంటి కార్యక్రమానికి వెళ్తే చాలు నీ పెళ్లెప్పుడు అనే ప్రశ్న తప్పనిసరిగా ఎదురవుతుంది. కొంతమందికి అది సరదాగా అనిపించినా చాలామందికి అదే పెద్ద టెన్షన్. ఆ ప్రశ్నల భయంతోనే ఇంట్లో జరిగే ఫంక్షన్లకు వెళ్లడమే మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ కాలంలో పెళ్లి అవసరమా అని లైట్ తీసుకునే వాళ్ళు కొందరైతే, సెటిల్ అయిన తర్వాత చూద్దాంలే అనుకునే వాళ్ళు ఎక్కువే. కానీ పిల్లల వయసు పెరుగుతుంటే పేరెంట్స్ మాత్రం మౌనంగా మదనపడిపోతుంటారు. ఇదంతా మన దేశానికే కాదు, ప్రపంచవ్యాప్తంగా కనిపించే పరిస్థితి. అయితే ఈ సమస్యకు చైనా సరికొత్త మార్గాన్ని ఎంచుకుంది. పెళ్లి సంబంధాల కోసం మన దేశంలో మ్యాట్రిమనీ వెబ్సైట్లు, బ్రోకర్ల వెంట పడితే చైనాలో మాత్రం ఒక అడుగు ముందుకేసి ఏకంగా పెళ్లి సంతలు పెట్టేస్తున్నారు. కూరగాయలు, గొర్రెల సంత మాదిరిగానే అక్కడ అబ్బాయిలు, అమ్మాయిల బయోడేటాలతో మ్యారేజ్ మార్కెట్లు నడుస్తున్నాయి. గొడుగులకు పోస్టర్లు, పార్కుల్లో చర్చలు. వినడానికి కామెడీగా ఉన్న చైనాలో ఇది ఒక సీరియస్ బిజినెస్గా మారింది. చైనాలోని షాంఘై, బీజింగ్ వంటి మెట్రో నగరాల్లో ఈ తరహా మార్కెట్లు ఎక్కువగా కనిపిస్తాయి. దీనికోసం ప్రత్యేకంగా హాళ్లు, ఎటువంటి భవనాలు ఉండవు. స్థానిక పార్కులే ఈ పెళ్లి మార్కెట్లకు వేదికలు. చెట్ల నీడలో, బెంచీల పక్కన, పార్కు మార్గాల వెంట సంబంధాలపై చర్చలు జరుగుతుంటాయి. వేల సంఖ్యలో వృద్ధులు, తల్లిదండ్రులు స్థానిక పార్కుల్లో గుమిగూడుతారు. తమ పిల్లలకు సరిపోయే జోడీ కోసం వెతుక్కుంటారు. నచ్చితే అక్కడికక్కడే మాట కుదుర్చుకుంటారు. షాంఘైలోని పీపుల్స్ పార్క్ ఈ మ్యారేజ్ మార్కెట్లకు హబ్ లాంటిది. శని ఆదివారాల్లో మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు అక్కడ సందడి కనిపిస్తుంది. అలాగే బీజింగ్లో జోంగ్షాన్, యుయాంతన్ పార్కులు, గ్యాంగ్జౌ, చెంగ్డు, హాంగ్జౌ, చోంగ్కింగ్ లాంటి నగరాల్లో కూడా ఇవి క్రమం తప్పకుండా జరుగుతుంటాయి. కొన్ని నగరాల్లో అయితే వారాంతం మాత్రమే కాదు, ప్రతిరోజు ఈ పెళ్లి సంతలు తెరిచుంటాయి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇక్కడ ఎలాంటి ఆన్లైన్ రిజిస్ట్రేషన్లు ఉండవు. మ్యాట్రిమనీ యాప్ల మాటే లేదు. నేరుగా వచ్చి మాట్లాడుకోవడమే. ఈ మార్కెట్లలో తల్లిదండ్రులు తమ పిల్లల బయోడేటాలను రాసిన పేపర్లను చేతిలో పట్టుకుని వస్తారు. కొందరు ఎంతో శ్రద్ధగా చేతితో రాస్తే, మరికొందరు మంచిగా ప్రింట్ చేసిన షీట్లు తీసుకువెళ్తారు. ఇంకొందరైతే ఒక అడుగు ముందుకేసి రంగురంగుల గొడుగుల మీద ఈ వివరాలను పోస్టర్లుగా అతికిస్తారు. ఆ పేపర్లపై పిల్లల వయసు, ఎత్తు, విద్యార్హతలు, ఉద్యోగం, ఏ కంపెనీలో పనిచేస్తున్నారు, నెల జీతం ఎంత అన్న వివరాలన్నీ స్పష్టంగా రాసుంటాయి. మరికొంతమంది సొంతిల్లుందా, కారుందా, ఆస్తులు ఉన్నాయా అన్న వివరాలు కూడా రాస్తారు. అంతేకాదు, తమ పిల్లలకు ఎలాంటి భాగస్వామి కావాలో కూడా అక్కడే రాసేస్తారు. ఎంత వయసుండాలి, ఎంత ఎత్తుండాలి, ఉద్యోగం చేయాలా లేదా, ఏ రంగంలో ఉండాలి అన్న డిమాండ్ల జాబితా కూడా ఉంటుంది. ఆ పేపర్లను చూసి ఎవరి అవసరాలకు ఎవరు సరిపోతారో అక్కడికక్కడే అంచనా వేసుకుంటారు. అభిప్రాయాలు కలిస్తే వెంటనే మాట్లాడుకుంటారు. కొందరు ఫోన్ నెంబర్లు మార్చుకుని తర్వాత వివరాలు మాట్లాడుకుంటారు. మరికొందరు అక్కడికక్కడే పెళ్లి ఖాయం చేసుకుని వెళ్ళిపోతారు.
ఈ మ్యారేజ్ మార్కెట్లకు పిల్లలు రావద్దన్న నిబంధనేమీ లేదు. కానీ ఉద్యోగాల బిజీ, సిగ్గు, ఆసక్తి లేకపోవడం వల్ల పెద్దలే ఈ బాధ్యత తీసుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఉంది. పెద్దలే సంబంధాలు చూసినా తుది నిర్ణయం మాత్రం పిల్లలదే. పిల్లలకు నచ్చితేనే పెళ్లి జరుగుతుంది. బలవంతపు నిర్ణయాలకి ఇక్కడ చోటు లేదని అక్కడి వారు చెబుతుంటారు. అందుకే ఈ మార్కెట్లపై విమర్శలు వచ్చినా అవి పరస్పర అంగీకారంతోనే జరిగే వ్యవహారాలని వారు స్పష్టం చేస్తారు. చైనాలో యువత ఉద్యోగ వేటలో పడి పెళ్లిని వాయిదా వేస్తున్నారు. ముప్పై ఏళ్లు దాటినా పిల్లలు పెళ్లి ఊసెత్తకపోవడంతో పేరెంట్స్లో టెన్షన్ మొదలవుతుంది. అందుకే పిల్లల బిజీ షెడ్యూల్ను దృష్టిలో పెట్టుకుని పెద్దలే ఈ బాధ్యతను భుజాన వేసుకున్నారు. అయితే ఈ మ్యారేజ్ మార్కెట్ల ట్రెండ్ రెండు వేల నాలుగులోనే మొదలైంది. రెండు వేల నాలుగు ప్రాంతంలో షాంఘైలో కొంతమంది తల్లిదండ్రులు పార్కుల్లో కూర్చుని పెళ్లి కాని తమ పిల్లల గురించి మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి అక్కడ ఇలా పెళ్లి సంబంధాల మీటింగులు కొనసాగుతున్నాయి. అవి కాస్త ఇప్పుడు మార్కెట్లుగా మారాయి. అయితే ఈ మార్కెట్లో ఎలాంటి ఫీజులు ఉండవు, పైసా కూడా చెల్లించక్కర్లేదు, పూర్తిగా ఉచితం. దేశం ఏదైనా, భాష ఏదైనా పిల్లల పెళ్లి విషయంలో తల్లిదండ్రులు ఆరాటం మాత్రం ఒకటే అని ఈ చైనా మార్కెట్లు నిరూపిస్తున్నాయి. టెక్నాలజీ యుగంలో కూడా ఇలా నేరుగా కలిసి సంబంధాలు వెతుక్కోవడం ఇప్పుడు వైరల్గా మారింది.